నమస్తే, నా పేరు కృష్ణ. నేను టెలిసినలతో బోర్ పాయింట్. మనం వచ్చి కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేముల మండలం దుగ్గన్నగారిపల్లి అనే గ్రామంలో బోర్ పాయింట్ చూస్తున్నాము. మొత్తం వచ్చి ఇక్కడ రైతు 4 బోర్లు వేశాడు. 4 బోర్లలో ఏ వాటర్ రాలేదని ఇక్కడ నన్ను చూపించడానికి పిలిచాడు. ఇక్కడ మొత్తం 5 గ్యాప్లు ఉన్నాయి. 5 గ్యాప్లు కనీసం అంటే 1000 అడుగుల వరకు వెళ్ళాలా. వాటర్ సోర్స్ అనేది బాగుంది. ఇక్కడ 2 ఇంచుల వరకు ఫుల్గా వచ్చేదానికి అవకాశం ఉంది. బోరు వేస్తా ఉన్నారు. ఎన్ని అడుగుల్లో పడతాయి ఏమనేది ఫుల్ వీడియో చూద్దాము. బోరు వేసిన వీడియో కనుక నేను దీంట్లో అప్లోడ్ చేశాను, చూడండి. ఎన్ని అడుగుల్లో పడింది ఏమనేది క్లారిటీగా తెలుస్తుంది. మంచిగా పాయింట్ సెట్ అయిందండి ఇక్కడ. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. ఫుల్ వీడియో చూడండి తప్పనిసరిగా. ఇది మొత్తం 100లో అట్లా గ్యాప్ వచ్చిందంట. ఇక్కడ ఒక ఇంచు నుంచి ఇంచున్నర వరకు వాటర్ వస్తున్నాయి. తర్వాత మళ్ళా 300 చిల్లలు అట్లా గ్యాప్ పడింది. ఓవరాల్గా 1.5 వరకు వాటర్ వస్తున్నాయి. ఇంకా ఎన్ని అడుగుల్లో పడతాయి ఏమనేది నేను చెకప్ చేస్తున్నాను. అట్లా అడుగులు కరెక్ట్గా చెప్పలేను, కొంచెం అంచనా ప్రకారం చెప్పబోతాను. అందుకు 1000 అడుగులు వేయమన్నాను. 1000 అడుగుల లోపల వాటర్ అయితే కంపల్సరీ పడాలా. ఫుల్ వీడియో చూడండి, ఎన్ని అడుగుల్లో పడింది ఏమనేది ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ చేస్తుంటాను.
ఫైనల్గా 880లో ఉన్నాయి, 900 వాటర్ ఉన్నాయి. 910 ఆ మధ్యలో పెద్ద బౌలర్స్ పడింది. మొత్తం బోరే కాలేదు, ఫుల్ వాటర్ వచ్చినాయి. ఒక 2 ఇంచుల వరకు ఫుల్గా వాటర్ పడినాయి. ఎందుకంటే లోతు పక్క కాబట్టి ఎన్ని ఇంచులు వాటర్ పడినా కానీ కొంచెం పైకి రావడానికి కష్టం, వాటర్ ఫ్లో అనేది తక్కువ ఉంటుంది. అందుకు పెద్ద మోటార్ వేసుకుంటేనే మంచిగా వాటర్ వస్తాయి. 2 ఇంచులు ఫుల్ వాటర్ వస్తాయి. ఇక్కడ మంచిగా వాటర్ పడినాయి. లాస్ట్ ఫైనల్గా 930 అడుగులు లో వాటర్ ఫుల్గా వచ్చాయి. ఇంకా లాస్ట్ 960 వేసాము, ఇంకా కాలేదు తగ్గున, ఎందుకంటే బొక్క బూడుతుంది కాబట్టి 9 20 15 అడుగుల నుంచి 9 10 లోపల బాగా బోలర్స్ పడింది. అందువల్ల బోరు బూడిపోతుందని బంద్ చేశారు. అప్పటికే ఫుల్ వాటర్ అయినాయి, మంచిగా వాటర్ పడినాయి. రైతు బాగా సాటిస్ఫాక్షన్ అయ్యాడు, ఫుల్ వాటర్ వచ్చినాయని. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి.